TFCspiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి జన్మరాశిలో ఉన్నటువంటి కేతు అధికమైనటువంటి కోపం, అనాలోచితమైనటువంటి ఆలోచనలు మీకు తీసుకురావడం జరుగుతుంది. మరి ఎవరి మీదో కోపం ఎవరి మీదో చూపిస్తున్నట్టుగా మీ పిల్లలకి సీట్ రాకపోతే వేరే వాళ్ళతో మాకు ఇవ్వలేదండి అని చెప్పేసి అలగడం, ఇలాంటివన్నీ కూడా ఈ kanya rasi వాళ్ళు చేస్తారు. మరి ఇంతవరకు kanya rasi వాళ్ళకందరికీ కూడా భార్యాభర్తల మధ్య గొడవలు అనేటటువంటివి మీకు జరగడం జరిగింది. ఆ గొడవలన్నీ కూడా మరి సమసిపోయి ఒక దారికి రావడానికి మీకు అవకాశాలు ఏర్పడతాయి. అయితే ఈ యొక్క kanya rasi వారికి సప్తమంలో ఉన్నటువంటి రాహు కుజులు మొండితనాన్ని ఇచ్చి ఏమైనా సరే నేను సాధించాలి, ఏమైనా సరే నేను ప్రతి విషయంలో కూడా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్తారు. అయితే అవి అంతగా తెలివైనటువంటి నిర్ణయాలు కాదు. అలాగే ఈ యొక్క శనిగ్రహము మీకు ఆరవ ఇంట్లో ఉండడం, దానివల్ల మీకందరికీ కూడా శత్రు పీడ పోవడం అనేటటువంటి జరుగుతుంది. శత్రువులపైన మీరు ఆధిపత్యం సాధిస్తారు. ముఖ్యంగా kanya rasi వారు ఇంతవరకు కూడా చాలా టెన్షన్తో వీళ్ళు ఉన్నారు. మరి గురుడు మనకిప్పుడు వాళ్ళకి భాగ్యములో మనకి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహం చక్కగా శుభమైనటువంటి లాభస్థానాలకు వెళ్ళడము, ఆ విధంగా ఈ యొక్క గురుడు మనకి భాగ్యస్థితిగతుడే అవడము, ఆ భాగ్యస్థానంలోకి మరి శుక్రుడు 19 మే తర్వాత మనకి రావడము, ఇవన్నీ కూడా చాలా మంచి శుభ పరిణామాలు. అందువలన ఏమవుతుందంటే మీకు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు, సొంత స్థలాలు లేనటువంటి వాళ్ళు సొంత స్థలాలు కొంటారు. మరి డబ్బు ఏ విధంగా వస్తుందంటే అంతకుముందు మీ పేరు మీద ఉన్నటువంటి ఇళ్లను కొంతమంది అమ్మేయడం జరుగుతుంది, వాళ్ళ హస్బెండ్స్ వీళ్ళ భార్యల యొక్క పర్మిషన్స్ లేకుండా. బ్రహ్మాండమైనటువంటి రేట్ అనేటటువంటిది మీకు పలికి మీ చేతికి వస్తుంది. ఆ డబ్బును తీసుకొని మరి మీరు చక్కగా ఇంకా మీకు భార్యలకు ఇంకా జమ అయ్యలేదు, హస్బెండ్స్ అమ్మినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరైనా కనుక మరి ఆ డబ్బును కనుక తిరిగి వీళ్ళకి ఇచ్చినప్పుడు బ్రహ్మాండంగా మంచి ఇళ్ళు మంచి స్థలాలు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక kanya rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మరి ఈ వీళ్ళకి ఏం చేస్తారంటే కొత్త కొత్త స్థలాలు, కొత్త కొత్త బంగారము ఇలాంటివన్నీ కూడా కొనడం అనేటటువంటి జరుగుతాయి. మరి kanya rasi లో ఉన్నటువంటి వాళ్ళ సంతానం వీళ్ళు అనేకమైనటువంటి సమస్యల్ని మీకు గురి చేయడం అనేటటువంటి జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఆ పిల్లలు క్రియేట్ చేసినటువంటి సమస్యల్ని మీరు చాకచక్యంతో మీరు పూర్తి చేసుకోవడం అనేటటువంటి జరుగుతాయి. ఇక ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి kanya rasi కి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే మరి మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పదపద్మాలకు కుంకుమార్చన చేసుకుంటూ ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మహామంత్రంతో మీరు కనుక శనివారం నాడు కనుక జపం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఈ వారం ఉంటుంది.